అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చి సియామ్ రెడ్ వెరైటీ. ఇది కరెక్ట్గా 16 నెలలు అవుతుంది. లాస్ట్ ఇయర్ 2024 జనవరి 14న డైరెక్ట్గా స్టెమ్ములు తీసుకొచ్చి నాటడం జరిగింది. నేను ముఖ్యంగా ఈ వెరైటీని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఈ వెరైటీలో గ్రోత్ అన్ని వెరైటీల కంటే 50% ఎక్స్ట్రా ఉంటుంది. అలానే దిగుబడి మిగతా రకాలు ఏంటంటే 7 నుంచి 8 టన్నులు వస్తే ఇది 10 నుంచి 12 టన్నుల వరకు కాస్తుంది. అలానే ఈ ఎండ సమ్మర్ దాదాపు 45 డిగ్రీల వరకు తట్టుకోగలుగుతుంది. 45, 47 డిగ్రీల వరకు కూడా తట్టుకోగలుగుతుంది. ఇక్కడైతే ఇంతవరకు అంత టెంపరేచర్ కాయలేదు. 41, 42 వరకు వచ్చింది. ఇది వచ్చి తిరుపతి డిస్టిక్. ఇంకొకటి వచ్చి ఏంటంటే ఇమ్యూనిటీ. ఏ మొక్కలకైనా సరే ఈ ఫంగస్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆ రోగాన్ని తట్టుకునే శక్తి మొక్కల్లో ఉండాలి. ఇది ఈ వెరైటీలు ఏంటంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఫంగస్ వచ్చిన వెంటనే మొక్క చనిపోవడం అలా జరగదు. వీలైనంత వరకు ఈ తట్టుకోగలుగుతుంది మొక్క. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్గా 3 నెలలకంతా మనకు ఈ రింగ్ మెథడ్ అంటే ఈ రింగ్ పైకి, ఈ పోల్ పైకి ఎక్కేస్తుంది మొక్క. అక్కడ మనం త్వరగా కట్ చేసేసామంటే స్టెమ్ములు త్వరగా డివైడ్ అయ్యి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఇదవుతుంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఫ్రూట్ సైజ్. మిగతా అన్ని రకాల్లో చాలా వరకు ఈ 150 నుంచి 250 వరకు వస్తే ఇది వచ్చి ఈ 350 నుంచి ఉంటుందండి ఫ్రూట్ సైజు. నేను ఆల్రెడీ 2 ఫామ్లు విజిట్ చేశాను. ఈ సియామ్ రెడ్ వెరైటీ ఉంటుంది. అన్ని రకాలు ఏంటంటే మిక్స్డ్ వస్తాయి ఫ్రూట్ సైజ్ అన్నది. ఈ దాదాపు ఒక 50% మంచి సైజులు వస్తాయి, ఇంక మిగతా 50% కొంచెం స్మాల్ స్మాల్ సైజులు వస్తాయి. ఈ సియామ్ రెడ్ వెరైటీలో ఏంటంటే మనకు 75% నుంచి 80% వరకు మంచి సైజులు వస్తాయి. అంటే 350, 400, 600 వరకు కూడా వస్తుంది. ఇది ఈ మార్కెట్లో దీనికి చాలా డిమాండ్ ఉంటుంది ఈ ఫ్రూట్కి. ఒకప్పుడు ఏంటంటే ఒక 4 years 5 years back dragon fruit అయితే చాలు కొనేస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరూ పెట్టడం వల్ల మార్కెట్లో ఎవరికైతే ఫ్రూట్ సైజు క్వాలిటీ బాగుంటుందో వాడికి మాత్రమే రేటు పడుతుంది. మిగతా వాళ్ళకి చాలా తక్కువ రేటు వేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇది ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో ఫ్రూట్ సైజు ఏ దేంట్లో అయితే బాగుంటాయో వాళ్ళు మొక్కలు ఎంచుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా చూడాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే దిగుబడి కూడా సరే త్వరగా వచ్చేస్తుంది. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, లాస్ట్ మార్చిలోనే దిగుబడి స్టార్ట్ అయింది. ఇది కరెక్ట్గా 14 నెలలకే వచ్చేసింది. అవి వచ్చి ఎక్కువ ఎండలో ఉండడం వల్ల ఆల్మోస్ట్ అన్ని ఫ్లవర్స్ డ్రాప్ అయిపోయాయి. ఎక్కడో ఒక 10 కాయలు మాత్రమే నేను కట్ చేయగలిగాను. తరువాత సెకండ్ టైము ఫ్లవర్ వచ్చింది. ఇది ఈ విధంగా చాలా వచ్చాయి. ఇది సెకండ్ సైకిల్. అంటే ఇది వచ్చిన తరువాత మళ్ళీ ఇప్పుడు థర్డ్ సైకిల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు గమనించారంటే చాలా వరకు బడ్స్ ఉన్నాయి చూడండి. ఇది థర్డ్ సైకిల్. ఈ మే సెకండ్ వీక్లోనే, మే సెకండ్ వీక్ లోపే మనకు 3 సైకిళ్ళు వచ్చేసాయి. ప్రతి దీంట్లో ఇంకొకటి కూడా ఈ వెరైటీలో ప్రతి 15 రోజులకి ఒక కొత్తగా బడ్స్ స్టార్ట్ అవుతాయి. ఇట్లా మనం చేసుకోగలిగామంటే ఈ విధంగా దాదాపు 6 నుంచి 7 సైకిళ్ళు మనం తీసుకోగలుగుతాం. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని, అలానే ఇంకొకటండి, ఈ వాటరు చాలా తక్కువ తీసుకుంటుంది మొక్క. మనం వాటర్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ వెరైటీలో. ఎంత తక్కువ ఇచ్చినా సరే మొక్క మనకు ఫ్రూట్ సైజు కానీ బాగుంటుంది. ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకొని మొక్క ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే, మళ్ళీ చెబుతున్నాను, ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో రైతులు, వీళ్ళందరూ దయచేసి ఫామ్ విజిట్ చేసి మొక్కల్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకటొచ్చి గ్రోత్ బాగుండాలి, సెకండ్ మొక్క ఇమ్యూనిటీ పవర్ బాగుండాలి, థర్డ్ వచ్చి దిగుబడి మనకు బాగా రావాలి, ఫోర్త్ వన్ వచ్చి మెయిన్ ముఖ్యంగా సమ్మర్కి తట్టుకోగలగాలి. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే మొక్క ఎంచుకోవడం జరుగుతుందో అప్పుడు మాత్రమే దీంట్లో లాభాలు చూడగలం. కానీ ఏదో వేస్తున్నాం కదా అనేసి మనం పెట్టేసామంటే మాత్రం డ్రాగన్ ఫ్రూట్లో చాలా నష్టాలు చూడవలసి వస్తుంది. అదండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.